పోతున్నారు.
అది కాలువాటరే వద్దంటాడు అయ్యగారు.
ఆ? ఇది మన ధర్మపురి గంగా. మన హిందువులు చూడండి, మన హిందువులు ఇంత ఘోరంగా ఉన్నా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఇది ఆ? ఎక్కడ చూడు మన గంగా కానీ మన పుణ్యక్షేత్రాల్లో ఇంత హీనంగా కాలిపోతా అంటే మన హిందువులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇదంతా చూడండి, ఇదేమన్నా గంగా అంటారా? ఈ గంగా స్నానంకు పుణ్యం కోసం మనం వస్తే ఇంత నీచంగా ఉంచితే ఇది ఏం పద్ధతి? మన హిందువులకు కొద్దిగా
దేవాదాయ శాఖ ఏం చేస్తుంది?
దేవాదాయ శాఖ ఏం చేస్తుంది? ఆ?
ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి?
ఇక్కడ కార్ పార్కింగ్ కోసం 50 రూపాయలు తీసుకుంటున్నారు. దేనికోసం తీసుకుంటున్నారు? ఇంత దరిద్రంగా కాలిపోతుందే ఈ గంగా అనేది. మనం వచ్చేది పుణ్యక్షేత్రం కోసం. పుణ్యక్షేత్రంలో ఇంత కచరానా? ఇక్కడ ఒక్కకానే ఇంత కచరా ఉన్నది, ఇంకా ముందడికి పోతే ఇంకా కచరా ఉన్నది. ఆగో అటు చూడండి. కనీసం ఎవరన్నా పట్టించుకొని అడిగేటోళ్ళు ఉండాలండి. ఇగో మొత్తం ఈ మెట్ల మీద చూడండి, కనీసం స్నానం చేయడానికి పోవడానికి కూడా వీలు లేకుండా ఈ గంగలో మొత్తం ఈ బట్టలు ఇవన్నీ ఎంబడే ఎంబడే క్లీన్ చేపించే వ్యక్తులు లేకుండా అయిపోతుండ్రు. ఓకే, స్నానం చేయడానికి కూడా దిగి ఇగో మెట్ల మీద చూడండి, మెట్ల మీదకి వెళ్ళి దిగి పోదామన్నా కూడా ఘోరంగా ఉన్నది. ఈ గంగలో ఎట్లా స్నానం చేద్దాం చెప్పండి.